గౌతమ్ అయితే అక్కడ తన రూమ్లో ఫ్యాన్ తీసేసి చీర కట్టి ఉరి వేసుకోవడానికి సిద్ధమవుతాడు. ఇక ఆ చీరనైతే మీదకి విసిరి ముడి వేస్తూ ఇలా మా ఇలా తనలో తాను ఇలా అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ ఎలాగైనా సరే నువ్వు నన్ను క్షమించవు, నువ్వు నన్ను చెడ్డగా అనుకుంటున్నావు, నేను ఇదంతా చేసింది ఎందుకు, నీకోసమే మళ్ళీ, నీ ప్రేమ కోసమే. గౌతమ్ ఆ పరిస్థితుల్లో ఉండడానికి కారణం నేనే అని నువ్వు తెలుసుకున్నావు. అలాగే మాలిని కడుపులో బిడ్డ పోవడానికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నేనే, ఆ ఆ కారణం కూడా నువ్వు తెలుసుకున్నావు. ఇన్ని కారణాలు తెలుసుకొని నువ్వు నన్ను క్షమించవు. మళ్ళీ ఎలాగైనా సరే నేను చనిపోతాను, నేను చనిపోయాకైనా సరే నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇది ఇష్టం మీద చేశానని నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి ఆ చీరనైతే తన మెడలో వేసుకొని ఇలా ఉరేసుకోబోతూ ఉంటాడు. ఇత ఇక గౌతమ్ అయితే అలా తన మెడలో వేసుకొని ఇలా స్టూల్ని తన్నేస్తూ ఉంటే ఇంతలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి గౌతమ్ అంటూ గట్టిగా అరుస్తారు. అది ఎవరా అని చెప్పి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. If you like this video, please subscribe our channel.